నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం ముందు వరకుంటపాడు మండల వరికంటపాడు ఎస్టీ కాలనీకి చెందిన సవరం సుభాషిని ఆరు మంది పిల్లలతో ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మెడతల రమేష్ యనాదుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు బతిన లక్ష్మణ్ శేఖర్ సంఘీభావం తెలుపుతూ ఇప్పటికైనా అధికారులు విచారించి ఆరు నెలలుగా జైల్లో మగ్గుతున్న సవరం మల్్యాద్రిపై ఛార్జిషీట్ దాఖలు చేసి కోర్టుకు సమర్పించవలసిందిగా అధికారులకు వినవించారు అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో చౌటూరు సీనయ్య మాలికల నాగరాజు యనాది సంక్షేమ సంఘం నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఘర్షణలకు దిగడం జరిగింది వీళ్ళు పోలీసులను ఆశ్రయిస్తే పోలీసులు అవసరాన్ని మందలించడం జరిగింది ఇది పద్ధతి కాదని చెప్పి అయితే క్రిస్టియన్ మిషనరీల మాల్యాద్రి అనే గిరిజన నేత మీద అతని మీద పోక్సా యాక్సిడెంట్ కట్టి తప్పుడు కేసు కట్టి నెల్లూరు జిల్లా జైల్లో ఆరు నెలలుగా ఆయన మొక్కుతూ ఉన్నాడు కేసు అని చెప్పి పోలీసులకే తెలుసు యావత్ ప్రజానీకానికి తెలుసు అయినా కూడా ఆరు నెలలుగా చార్జ్షీట్ చేయకుండా అక్రమ నిర్బంధంలో పెట్టారు ఒక జీవితాన్ని జైల్లో పెట్టి కులబడుస్తున్నారు మంచి పదవి కాదు తప్పుడు ప్రోత్సహిక చేసినవి చేయాలని చెప్పి ఈరోజు మా జిల్లా కోసం కష్టం ధర్నాకు భారతీయ జనతా పార్టీ తరఫున మేము సన్నిభావం ప్రకటిస్తున్నాము ఈ బీజేపీకి కూడా ఈరోజే ఉత్సవం రాస్తాము న్యాయం జరుగుతుందని ప్రోత్సాహిస్తుంది పోలీసులు రిఫర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఉన్నాం నా పేరు బచ్చిన లక్ష్మణ్ శేఖరు ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను ఏదైతే గత కొంతకాలంగా ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా పరిధిలోని ఉదయగిరి కాన్స్టెన్సీ వరికుంటపాడు మండలం వరికుంటపాడు హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి గిరిజన కాలనీలో సమరస్త ఫౌండేషన్ సహకారంతో మా గిరిజనులు ఉత్సాహంగా రామాలయాన్ని నిర్మించుకున్న మాట వాస్తవమే ఇది ఇప్పటి వరకు అన్ని పత్రికలలో అన్ని ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రింట్ మీడియాలో కూడా వచ్చింది అయితే ఎప్పుడైతే మా గిరిజన సమస్య స్టార్ట్ అయ్యిందంటే అక్కడ పక్కన ఉన్నటువంటి చర్చి వాళ్ళు మా రామాలయం మా దేవుడు మరేం రాముడు గురించి పెట్టుకున్నటువంటి పాటలు ఆ ఉత్సవాలు చేసుకునేటప్పుడు వాళ్ళకి ఇబ్బందికరమని చేయకూడదని మన రాగి పోలమ్మ మీద ఆల్రెడీ కేసు పెట్టారు ఆమె ఇప్పుడు ఉదయగిరి గారి కోర్టులో తిరుగుతోంది ఆ తర్వాత మన అక్కడ రామాలయంలో పూజారైనటువంటి సవరం మాలయాత్రి తెల్లవారికి గుడి ఓపెన్ చేస్తారు అతన్ని కూడా అక్కడ లేకుండా చేస్తే ఆ రామాలయం మూతపడిపోతుందని వాళ్ళ చర్చి వ్యవహారాలు బాగా నడుపుకోవచ్చు అనే ఉద్దేశంతో అతని మీద కూడా ఒక సొంత రక్త సంబంధపుడైనటువంటి చెల్లెలు కూతురు అమ్మాయి పల్లవి జ్యోతి కూతురు పల్లవి ఆ అమ్మాయికి ఆరు సంవత్సరాలు అయితే ఆ అమ్మాయిని రేపు చేశారని తప్పుడు కేసు బనాయించి లోకల్ డాక్టర్స్ పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ డాక్టర్స్ కూడా అక్కడ ఏం లేదని చెప్పినా కూడా వినకుండా బలవంతంగా ఆ అబ్బాయిని జైల్లో పెట్టేసి దాదాపు ఆరు నెలలైంది ఎలాంటి ఆధారాలు లేవు సరే ఏది ఏమైనా కూడా గౌరవ జడ్జి గారు జిల్లా జడ్జి గారు చూసుకుంటారు మేము మా రిక్వెస్ట్ ఏంటంటే పోలీసు వారికి దయచేసి ఆ అబ్బాయికి ఛార్జ్ షీట్ ఇవ్వమంటున్నాం కరుడు కట్టిన నేరస్తులకు కూడా పెద్ద పెద్ద మటర్ చేసినటువంటి వాళ్ళకు కూడా దాదాపు నలభై ఐదు అరవై రోజుల లోపల షార్ట్ షీట్ చేయాలని చెప్పి చట్టం చెప్తూ ఉంది ఇంకా ముఖ్యంగా ఫార్టీ వన్ సిఆర్పి నోటీస్ ప్రకారం పెద్ద పెద్ద బడా బాబులను కూడా అప్పటికప్పటికే స్టేషన్ గెలిచి పంపుతున్నారు మరి మా గిరిజనుల పట్ల ఎందుకు వివక్షొత్తికి వచ్చిందో మాకు అర్థం కావట్లేదు మేము అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం ఇంత నిర్లక్ష్యమైనటువంటి పాలన మా పట్ల ఎందుకు చేస్తున్నారు అర్థం కావట్లేదు ఆ అబ్బాయి దాదాపు ఆరు నెలల నుంచి జైల్లో మగ్గుతుంటే ఆ తల్లి సుభాషి చూడండి కింద ఆరు మంది బిడ్డలు ఆ బిడ్డలను తీసుకొని మమ్మల్ని ఆశ్రయిస్తే మేము కన్సల్ట్ ఎస్పీ గారిని కలిసాం డిఎస్పిని కలిసాం అలాగే కాదుకూడదంటే కందుకూరు సబ్ కలెక్టర్ విద్యాధరి మేడం గారు కూడా కలిసాం ఎంతమందిని కలిసినా ఏం చేసినా ససేమర్ అంటున్నారే కానీ అతనికి అతనికి ఛార్జ్ షీట్ వేయకుండా చేస్తున్నారు అందువల్ల అతను బయటికి రాలేకున్నాడు కాబట్టి మా రిక్వెస్ట్ యావత్తు యంత్రాంగానికి జిల్లా యంత్రాంగానికి అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ యానవ సంక్షేమ సంఘం తరఫున మా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ ఇప్పటికైనా దయ ఉంచి ఇప్పటికైనా దయ ఉంచి ఆ బిడ్డల మొహం చూసి అతనికి ఛార్జ్ షీట్ వేసి మాలయాద విడిపించాలని సవ్యమంగా అందరినీ చేతులు జోడిస్తున్నాను